Hello my subscribers and my friends, ఈరోజు వచ్చేసి ఈ యొక్క కూలర్ మోటార్ యొక్క బుష్షులు జామ్ అయ్యి పట్టుకొని కాలిపోవడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి ఈ బుష్షులు పట్టేసినాయి దీంట్లో అంటే రన్నింగ్ అవుతుంది, ఐదు పది నిమిషాలు అవుతుంది, మళ్ళీ మనకు తెలియకుండానే అది పట్టేసుకొని గుయ్యి అనుకుంటా అయిపోతుంది. ఇగో ఈ play వచ్చింది, అలాగే బుష్షుల మధ్యలో గ్యాప్ వచ్చింది. ఈ బుష్షులు ఏమవుతాయంటే డిమ్యాగ్నైజ్ అయ్యి బాడీకి ఒక చోట అతుక్కుపోతాయి. ఎక్కడ దిక్కు లూజ్ అవుతుందో, play ఎక్కువ అవుతుందో అక్కడ దిక్కు ఇది అతుక్కుపోతుంది. ఇప్పుడు దీన్ని మనం ఏ విధంగా బాగు చేయాలి అనే దాని గురించి ఈ వీడియో ఇది చాలా మంచిగా ఉంటుంది. మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు నావి మరిన్ని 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 వస్తూ ఉంటాయి. ఇక ఈ యొక్క వీడియో చూస్తున్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు ఇది ఏమైందంటే మోటార్ మంచి బ్రాండెడ్ కంపెనీ, దగ్గర దగ్గర ఒక ఎనిమిది పది సంవత్సరాలు పై పైన నడిచింది. కాకపోతే ఇది ఇప్పుడు ఇగో దీనిలల్లా ఒకటి ఇనుప బుష్షులు వస్తాయి. ఇప్పుడు ఉన్న దాంట్లో మన దాంట్లో ఏముండో చూడాలి. ఇప్పుడు నేను వేసేటి మాత్రం ఇటువంటి కాపర్ వేస్తాను. కాపర్ ఏమవుతాయంటే నీళ్ళు పడ్డప్పుడు సిలుం పట్టుకొని పట్టుకొని ఉండవు అన్నట్ల. మనకి ఎన్ని రోజులైనా కానీ కాపర్ బుష్షులు సర్వీస్ ఎక్కువ ఇస్తాయి, స్మూత్నెస్ ఎక్కువ వస్తుంది. దీని లోపల మస్కా మా అంటే మన వెన్నలాగా కరిగిపోతుంది షాఫ్ట్ కావడంలో స్పీడ్ ఎక్కువ అవుతుంది, హీట్ కాదు. అలాగే దీని నుంచి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ప్రతి సంవత్సరం బుష్షులు మార్చే ప్రతి ప్రసక్తి ఉండదు, షాఫ్ట్ కూడా కరిగిపోదు. ఇనుము టు ఇనుము రాసుకోవడం వల్ల మధ్యలో ఘర్షణ ఎక్కువ అది కరిగిపోని ఛాన్స్. ఇగో దీనికి వాడేటి రివీట్లు, దీనికి వాడేటి షాఫ్ట్. Ashoka Technical Masthiని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఇక్కడ రివీట్లు ఉంటాయి దీనికి. ఈ రివీట్లను మనం ఏం చేయాలంటే గ్రైండర్ మిషన్ తోటి కట్ చేసేయాలి. కట్ చేసిన తర్వాత దీని లోపల వైండింగ్ వెళ్తుంది. వైండింగ్ను మనం రెండు పక్కల కూడా ఆరు ఆరు స్క్రూ స్క్రూలు ఉంటాయి, నాలుగు నాలుగు స్టెడ్లు ఉంటాయి దీనికి. ఈ స్టెడ్లు తెచ్చుకోవాలి, ఐదు ఇంచుల స్టెడ్ వస్తాయి దీనికి. ఇంకా ఈ యొక్క షాఫ్ట్ను మనం మార్చుకునే విధానం గురించి ఇప్పుడు మీకు క్లుప్తంగా ఇది ఇలా ఇట్లా మనం కటర్ మిషన్ తీసుకొని దీని యొక్క ఈ రిబిట్లను అన్నిట్లను ఆరు రిబిట్లను పూర్తిగా బాడీ దెబ్బ తినకుండా హోల్ పడకుండా నీట్గా మనం కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆరు ఆరు ఇతల పక్క ఆరు పన్నెండు రిబిట్లు ఉంటాయి. మొత్తం పన్నెండు రిబిట్లను నీట్గా కట్ చేసేసుకున్నాక మనకేమవుతుందంటే లోపల ఈ బే ఏదైతే బోల్ట్లు బుషులు ఇది కూర్చునేది ఏదైతే ఉందో అది ఓపెన్ అయిపోతుంది. ఈ బోల్ట్లు ఇవన్నీ తొలగించిన తర్వాత అప్పుడు మనకు ఈజీగా దీన్ని పని చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అలాగే దీని లోపల సిమ్ములు వస్తాయి. ఈ సిమ్ములు అంటే వాచర్లు అన్నట్లు, ప్లాస్టిక్ వాచర్లు లాగుంటాయి. వీటితోటి మనం ఏం చేయాలంటే play ఎక్కతక్క కాకుండా ఇగో ఈ నల్ల వాచర్లు ఉన్నాయి, ఇవి షాఫ్ట్కు ఉంటాయి. ఈ play play వాచర్లను మనం సరిగ్గా సెట్ చేసుకోవాల్సి వస్తుంది. ఒక గోరంత లేదంటే రెండు గోర్లంత, అంటే టూ ఎంఎం లేదా వన్ ఎంఎం అంత play, లేదంటే త్రీ ఎంఎం ఉన్నా కానీ నడుస్తుంది, కానీ టూ ఎంఎం పెట్టడం మంచిది. అంత play ఉండాలి ఈ షాఫ్ట్ లోపల, ఫిక్స్గా మాత్రం ఉండకూడదు, కొద్దిగా షా ఉన్నాక. ఇప్పుడు మనం ఫిల్టర్ ఎక్కడ ఫిట్ చేస్తాము, ఫోర్ ఎంఎఫ్డి ఫిల్టర్ వస్తుంది దీనికి. ఈ ఫిల్టర్ వచ్చే సైడు కంటిన్యూటీ చెక్ చేసుకునాలి టెస్ట్ ల్యాంప్ తోటి, ఇట్లా సిరీస్ ల్యాంప్ పెట్టి. అదేవిధంగా ఇక్కడ వచ్చిన common wire speed slow and medium ఈ మూడు వైర్లకు కూడా మనం కంటిన్యూటీ చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చెక్ చేసుకుంటేనే మనకు ఈ కాయలు ఉందా పోయింది. ఒకవేళ కాయలు ఇట్లా పోయిందనుకోండి, కాయలు వైండింగ్కి ఇచ్చి కాయలు వైండింగ్ చేయించుకునాలి. లే ఈ బాడీకి పెట్టి కూడా చూసుకున్నాలి. బాడీకి పెడితే ఈ లైట్ వెలగకూడదు, అప్పుడు బాడీ షార్ట్ లేదని లెక్క. ఇవన్నీ చెక్ చేసుకున్న తర్వాత మనం ఇదంతా ఓకే ఉంది, వార్నిష్ పోసుకోవాలి. దీనికి వార్నిష్ పోసుకొని ఒక దినం అట్లా ఆరబెట్టి దీన్ని వాడుకుంటే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ దాన్ని బుషులు పట్టుకోవడం వల్ల ఏమైందంటే ఒక కాయలు మొత్తం నాలుగు కాయలు వస్తాయి దీని లోపల. ఒక కాయలు ఏమైందంటే కొద్దిగా నల్లగా అయింది, కానీ ఏం కాలిపోయలేదు. దీనికి వార్నిష్ చేస్తే మనకు ఇగో ఇప్పుడు ఈ రెండు వైర్లకి ఏముంటాయంటే రబ్బర్వి తొడుగులు ఉంటాయి వాచర్లాగా. ఇవి లేకుంటే ఏమవుతుందంటే నీళ్లు పడ్డ నీళ్ళు ఆ వైర్ పాయింట్ పోయి దీని లోపలికి పోయి మోటార్ కాలిపోనికే ఛాన్స్ ఉంటుంది అన్నట్లు. ఇట్లా ఉండకుండా ఉండాలనుకుంటే ఇది రబ్బర్వి వాచర్ల మాదిరి క్లిప్పులు ఉంటాయి, ఈ క్లిప్పులు పోయి కూర్చుంటాయి. ఇప్పుడు ఈ విధంగా మనం దీన్ని తొలుత రబ్బర్ తీసేసినాక ఈ వైండింగ్కు మనం ఏం చేయాలంటే మంచిగా ఆయిల్ వార్నిష్ అని దొరుకుతుంది. ఇగో వార్నిష్ అది బాటలో వేసి పెట్టుకున్నాను. దీంతో మనం కాయలు మొత్తం నిండా మునిగే వరకు దీన్ని మంచిగా నానపాలి. దాని లోపల షింక్ అయ్యేటట్లే పెట్టాలి. మొత్తం వైర్ల మధ్యలోకి మొత్తం వార్నిష్ పోయి అది గడ్డ కడుతుంది. గడ్డ కట్టినప్పుడు మనకేమవుతుందంటే ఇంకా మళ్ళీ కాలిపోయే ఛాన్స్ ఉండదు. ఒకవేళ మనం వార్నిష్ పోయకపోతే ఏమవుతుందంటే ఇవి డ్రై అయ్యి ఒట్టిగా అయ్యి పక్క పక్కకున్న వైర్లకు కాంటాక్ట్ అయ్యి మోటార్ మళ్ళీ తొందరగా కాలిపోతుంది. మనం ఇంత బుషులు వేసి ఇంత చేసినా కానీ ఫెయిల్ అయ్యి ఇబ్బంది పెడుతుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే కంటిన్యూటీ చెక్ చేసుకునాలి, కాయలు ఏమన్నా బర్న్ ఉందా ఏం కథ, లేకుంటే ఒక కాయలు కూడా మనం మార్చి మళ్ళీ రివైండింగ్ మూడు కాయలు పాతవి ఒక కాయలు మళ్ళీ ఒకటి కొత్తది కూడా ఒకటి చేసుకున్నా ఏం కాదు. మిగతా మూడు కాయలు బాగుంటాయి. ఒకవేళ అవి కూడా నల్లగైనా అంటే తీసేసుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ కాయలు ఒక్కటి మాత్రమే నల్లగైంది కొద్దిగా, అయినా వార్నిష్ వస్తే కాయల మధ్యలో ఎక్కడైతే బర్న్ అయ్యి నల్లగా అనిపిస్తుందో ఆ సందులకంతా వార్నిష్ పోతుంది. ఎందుకంటే ఇది బాడీ షాక్ లేదు, అలాగే మోటార్ కూడా షాక్ ఏం లేదు, మంచిగా ఉంది కాబట్టి వార్నిష్ పోసి దీన్ని మళ్ళీ చార్జ్ చేసి ఇవ్వచ్చు అన్నట్లు. ఈ విధంగా చెక్ చేసుకున్నాక దీనికి వార్నిష్ పోసి ఆరామ్సే ఒక ఐదు ఆరు గంటలు ఎండలో ఇట్లా కానీ ఉంటే ఒట్టిగా ఆరనియాలి. ఆరనిస్తే ఇది పర్ఫెక్ట్గా తయారైపోతుంది. ఇంకో ఈ విధంగా ఎక్కడెక్కడ మనకు సందులు కనబడుతున్న సందుల పొంటి అంతా వార్నిష్ ఇవ్వాలి. ఇంకా వార్నిష్ ఎంత మంచిగా వేసుకుంటే అంత మంచిది. చుట్టూరుతా కానీ కాయల లోపలికి కానీ దింపుకుంటే ఇది మంచిగా దాన్ని పీల్చుకొని వైర్లను మొత్తం మళ్ళీ అది కొత్త దానిలాగా చేసుకుంటాను. తర్వాత మళ్ళీ ఈ బుషులు, బుషులకు మధ్యలో సిమ్ములు, షాఫ్ట్ రాడు ఇవన్నీ వేసినాక కండెన్సరు వైర్లు వేసుకున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ కూలర్ మోటార్లో మాత్రం ప్రత్యేకించి వైర్లు అంతా అయిపోయినాక blue colour wire common wire friends. ఈ దాని కామన్ వైర్ బ్లూ కలర్కు బ్లూ కలర్ వైర్ కానీ, లేదంటే మెయిన్స్ కాడికి వెళ్ళి ఒకదాన్ని డైరెక్ట్ తీసుకుపోయి కామన్ వైర్కి ఇచ్చుకొని, రెండోటి మెయిన్స్ కార్డ్ వైర్ ఏదైనా ఉందో దాన్ని రోటరీ స్విచ్ ద్వారా ఈ మూడు రెడ్, స్లో, వైట్ కలర్ది మీడియము, అలాగే బ్లాక్ కలర్ ఉన్న వైరు అతి స్పీడ్ అన్నట్లు హెవీ స్పీడ్, ఈ మూడు గుర్తుపెట్టుకొని అదేవిధంగా స్విచ్కి ఇచ్చుకొని స్విచ్ ద్వారా మనం సప్లై పంపిస్తే అది ఆటోమేటిక్ ఏ పిన్ మీద ఏ దాని ఒకటి నెంబర్ ఉంటే ఒకటి నెంబర్, రెండు నెంబర్, రెండు మూడు నెంబర్, మూడు నెంబర్ అట్లా స్పీడ్ రెగ్యులేట్ అయ్యకుండా తిరుగుతుంది ఫ్రెండ్స్. ఇది కూలర్ మోటార్కు వార్నిష్ చేసుకోవడం, బుష్లు వేసుకోవడం, అలాగే షాఫ్ట్ మార్చుకోవడం, కనెక్షన్ కూడా కొట్టుకోవడం గురించి ఇప్పుడు నేను చెప్పిన మీకు బ్లూ కలర్ కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. లేదంటే మల్టీమీటర్ తోటి కానీ సిరీస్ ల్యాంప్ బల్బ్ తోటి కూడా దీన్ని కామన్ను మనం తీయొచ్చు. ఇంతకుముందు కొన్ని వీడియోల్లో పెట్టిన నేను, దాన్ని చెక్ చేసేది కావాలిస్తే కింద లింకులో చూడండి, సీలింగ్ ఫ్యాన్ కానీ దాన్ని కానీ మనం కామన్ వైర్ ఎట్లా గుర్తుపట్టాలి అనేది. కాకపోతే వచ్చే వీడియోలో కూడా నేను దీన్ని కూలర్ మోటార్కు కామన్ వైర్ పెట్టేదాని గురించి కూడా నేను వీడియో చేస్తాను ఫ్రెండ్స్. ఆ కామన్ వైరు ఇట్లా తప్పించింది అనుకోండి, ఎంత తిప్పల పడ్డా కొత్త మోటార్ తెచ్చుకున్నా కానీ కాలగొట్టుకుంటారు. కాబట్టి కూలర్ మోటార్ కనెక్షన్ ఇచ్చేటప్పుడు మాత్రం ధ్యాస పెట్టుకొని మీరు కామన్ వైర్ను చూసి ఇవ్వాలి, టెక్నీషియన్ తోటన్నా ఇప్పియాలి. ఈ విధంగా ఉంటుంది. ఇది ఇట్లా నిండా ఎర్రగా దాపించిన నేను, ఇప్పుడు ఇది పర్ఫెక్ట్గా ఆరినాక మంచిగా పనిచేస్తుంది. ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా మీరు వేరే వేరే దాంట్ల గురించి ఏదైనా ఎలక్ట్రానిక్ కాంపోనెంట్లు కానీ, ఎలక్ట్రానిక్ కానీ ఎలక్ట్రిక్ కానీ దేని గురించి అయినా మీరు వీడియోలు పెట్టంటే నేను ఖచ్చితంగా పెడుతుంటా. నా ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది దీని మీద, మీరు నిర్భయంగా నాకు ఫోన్ చేసి అడగొచ్చు. ఏదైనా మీరు కూలర్ వైరింగ్ ఇంటికాడ నుంచి ఇక్కడ కేసుకురాలేదు ఉంటే కూడా నాకు వీడియో కాల్ ద్వారా చెప్తే నేను ఏ వైర్ ఎక్కడ వేయాలనేది కూడా మీకు చూపించి నేను మీకు సహాయపడగలను. మీరు నాకు సహాయపడేది ఏంటంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లా చేస్తే మీకు నేను సహాయపడతాను. అలాగే మీకు ఇంట్లో కూడా వైర్లు బోర్డులో గీళ్ళు కాలిపోయినా ఊసిపోయినా కానీ వీడియో కాల్ ద్వారా నేను ఆన్లైన్లోనే మీకు రిపేరింగ్ చూపిస్తాను, ఒక రూపాయి కూడా తీసుకోను. ఇది ఫ్రెండ్స్ ఈ విధంగా.
మనం ఇప్పుడు దీనికి వార్నిషింగ్ అయింది, కాయలు బాగున్నాయి కాబట్టి. ఇంకా ఈ వైండింగ్ గురించి కూడా ఒక వీడియో పెట్టాలనుకున్నా అది కూడా పెడతా. సీలింగ్ ఫ్యాన్ వైండింగ్ గురించి అది కూడా ఒక వీడియో పెడతా. టేబుల్ ఫ్యాన్ల గురించి. ఇప్పుడు ఫ్రెండ్స్, ఇప్పుడు బుష్ ఎట్లా కూర్చుని పెట్టుకునాలని ఉంది. అది వైర్ వార్నిష్ అయిపోయింది కదా, మనం బుష్ను ఉల్టా సీదా ఉంటుంది, ఈ కాలర్ ఉన్నది పై పక్కకి వేయాలి. దీనిపైన నమ్దలు దొరుకుతాయి ఫ్రెండ్స్. ఈ నమ్దలు ఏం చేస్తాయంటే ఆయిల్ను బాగా పీల్చుకుంటాయి. సంవత్సరానికి రెండు సంవత్సరాలకు సరిపోయినంత ఆయిల్ను పీల్చుకొని షాఫ్ట్ తిరుగుతుంటే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఒక అర్ధ డ్రాపు పావు డ్రాప్ అంతా ఇవి దానికి అంటుకుంటూ ఉంటాయి. అది నూనె పోసినట్లు నీట్గా తిరుగుతుంది ఫ్రెండ్స్. జామ్ కానీ ఉండదు ఛాన్స్. ఇంకోటి సిలుం బట్టనికి కూడా ఉండదు ఆయిల్ ఉండేటందుకు. ఈ ఆయిల్ ఈ నమ్దల ద్వారా, ఈ స్పంజ్ మాదిరి నమ్దలు ఉంటాయి, ఈ నమ్దలు నిండా పీల్చుకుంటాయి. ఇప్పుడు మనం ఫిట్ చేసేటప్పుడు మాత్రం కొత్త దానికి ఖచ్చితంగా ఈ నమ్దలు మంచిగా వేసి, ఇంకా ఇప్పుడు ఈ చేతిలో ఉన్నాయి కదా అవి రివిట్లు, మళ్ళీ ఇక్కడ ఆరు రివిట్లు ఇక్కడ ఆరు రివిట్లు కొట్టి సుత్తతోటి దీనిలోను తల మీద కొట్టి బెండ్ చేయాలి, మెల్ట్ చేయాలి. మెల్ట్ చేసేసి ఇది అయిపోతుంది. ఇప్పుడు ఇది చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా తయారైంది. ఓకే my friends, నా వీడియో చూసినందుకు.